హలో గాయ్స్, ఏం చేస్తున్నారు అందరూ? నా సండే మినీ వ్లాగ్ ఏంటో చూసారా? ఈరోజు మా ఇంట్లో అయితే చికెన్ కాజు గీ రోస్ట్ అయితే చేసేసాను. మీ ఇంట్లో ఏం చేశారో కింద కమెంట్ చేసేసేయండి మర్చిపోకుండా. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట రెసిపీ. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు కింద రెసిపీ అని కామెంట్ చేస్తే నేను ఫుల్ వ్లాగ్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానన్నమాట. ఇంతకీ మీ ఇంట్లో ఏంటో స్పెషల్స్ నాకైతే మర్చిపోకుండా కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చికెన్ గీ రోస్ట్లోకి అయితే నేను ఇంట్లో టమాటా పప్పు అయితే చేసేసాను. టమాటా పప్పు కూడా బాగానే ఉందన్నమాట. దాంట్లోకి అసలు సూపర్ కాంబినేషన్ రెండు చాలా బాగుందన్నమాట. ఇంకా ఫ్రై తీసుకుని అందులో వేసేసి పప్పులో కలుపుకుని ఆ ఫ్రై నంచుకుని తింటే ఉందండి అసలు. అక్కడక్కడ గీ తగులుతూ ఆ జీడిపప్పులు తగులుతూ చాలా బాగుందన్నమాట. ఇంతకీ మన వీడియోస్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, మర్చిపోకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. Bye bye.